హాయ్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్ గురించి అయితే ఈరోజు మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. అవేంటో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని పూర్తి వరకు చూడాలి. పూర్తి వరకు చూస్తే తప్ప మీకు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అర్థం అవ్వదు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గతంలో కేసీఆర్ సర్కార్ వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు 2000, 4000 చొప్పున ఇస్తున్న ఆసరా పింఛన్లకు తాము మరో 2000 కలుపుతామని, తాము అధికారంలోకి రాగానే 4000, 6000 చొప్పున పింఛన్లు పెంచి జమ చేస్తానని గత ఎన్నికల ముందు కాంగ్రెస్ సర్కార్ అయితే హామీ ఇచ్చింది. ఆసరా పెన్షన్దారులకు అలా 2000 ఆశ చూపి అధికారంలోకి వచ్చింది. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా పెన్షన్ మొత్తాన్ని పెంచకుండా, దానిని లబ్ధిదారులకు జమ చేయకుండా చుక్కలు చూపిస్తుంది. ఇక వీరేగాక ఇవే పింఛన్ల కోసం భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే 40,000 మంది వరకు దరఖాస్తు చేసుకుని ఉన్నారు. వీరి పింఛన్లు ఇప్పటికీ ఆమోదం పొందలేదు. తమకు ఎప్పుడు పింఛన్లు ఇస్తామంటూ ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త పెన్షన్ దరఖాస్తుదారులు కూడా రోజుకో పెరుగుతూనే ఉన్నారు. ప్రభుత్వం మరోసారి అవకాశమిస్తే దరఖాస్తు చేసుకునేందుకు వారు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే మొన్నటి గ్రామాల్లో కేవలం 4 పథకాలు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, rythubharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు మాత్రమే ప్రభుత్వం నూతన దరఖాస్తులు ఆహ్వానించినప్పటికీ కొత్త పింఛన్ కోసం కూడా మరికొందరు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో చాలామంది ఇప్పటికీ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వ పాలనలో అందించిన 2000, 4000 పింఛన్లు ఇప్పటికే దిక్కవుతున్నాయి. రేవంత్ సర్కార్ హామీ ఇచ్చిన పెన్షన్ మొత్తం కూడా ఎప్పుడు జమ అవుతుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. పింఛన్ నగదును డ్రా చేసుకునేందుకు బ్యాంకుకు వెళ్లిన ప్రతి సమయంలోనూ బ్యాంకు అధికారులను, గ్రామంలో కలిసిన ప్రతి సందర్భంలోనూ స్థానిక ప్రజాప్రతినిధుల నాయకులను అడిగి తెలుసుకుంటూనే ఉన్నారు. పెన్షన్ జమ అవుతుందా లేదా అని ఆశగా చూస్తున్నారు. కొత్త పింఛన్ పడలేదు, పాత పెన్షన్ జమ అయింది అంటూ వారు సమాధానాలు చెబుతున్నారు. తమది ప్రజా ప్రభుత్వమని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో పగ్గాలు చేపట్టిన ఏడాది పూర్తి అయ్యి 4 నెలలు అవుతుంది. కానీ ఇప్పటికీ ఆసరా పింఛన్ లబ్ధిదారులకు గత కేసీఆర్ ప్రభుత్వ పాలనలోని పాత పింఛన్లే అందుతుంది అని వారు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 1,16,999 మంది ఆసరా పెన్షన్ పథకాలకు పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. వీరికి ఇప్పటికీ 2000, 4000 చొప్పున ప్రతి నెలకు 24.94 కోట్ల వరకు జమ అవుతుంది. గత కేసీఆర్ ప్రభుత్వం నాటి నుంచి వస్తున్న ఈ మొత్తమే ఇప్పటికీ జమ అవుతుంది. కానీ కాంగ్రెస్ హామీ ఇచ్చిన ప్రకారం 2000 చొప్పున పింఛన్ పెరగడం లేదు, జమ అవ్వడం లేదు. చాలా సార్లు దరఖాస్తు చేసుకున్న కొత్త పెన్షన్ ఎప్పుడొస్తుందని అధికారులను అడిగినా, నాయకులను అడిగినా వస్తది వస్తది అంటూ సమాధానం ఇస్తున్నారు. కానీ ఇప్పటికీ రావడం లేదు. గ్రామ సభల్లో చాలా సార్లు దరఖాస్తు చేసుకున్నా ఇప్పటికీ పింఛన్ రావడం లేదు. నాకు వినపడదు, మతి సరిగ్గా ఉండదు. దివ్యాంగుడి కోటాలో ఆసరా పింఛన్ రావాలి. నా ఆరోగ్యం అస్సలు బాగాలేదు అని ఒక పెన్షన్ లబ్ధిదారుడు లచ్చగూడెం నుంచి తెలిపారు.
ఇప్పటి వరకు నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ మార్చి మొదటి వారంలో వరకు ఈ చేయూత పెన్షన్ని మొదలుపెట్టి లబ్ధిదారులు అర్హులైన వారందరికీ ఈ చేయూత పెన్షన్ డబ్బులు అయితే అందించడం జరుగుతుంది అని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.